ఈరోజు ప్రపంచం మొత్తము యోగా గురించే మాట్లాడుతున్నారు మన మోడీ గారు అంతర్జాతీయంగా యోగాని మంచి డెవలప్ చేసి ప్రతి ఒక్కళ్ళు ఉన్నంత వరకు ఆరోగ్యంగా ఉండాలి ఎప్పుడు నవ్వుతూ ఉండాలి ఆరోగ్యంగా ఉండాలనే ప్రోగ్రామ్ తోటి ఈ యోగా కార్యక్రమం చేస్తున్నారు ఈ యోగా కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు పిల్లలు మీ అందరి కూడా మా యొక్క శుభాశిస్సులు తెలియజేస్తూ యోగా గురువు గారు వారు మీ ఆ కార్యక్రమాన్ని చేస్తారు మీరందరూ కూడా ప్రశాంతంగా విశ్వోదయ బాలుర ఉన్నత పాఠశాల అంటే క్రమశిక్షణకు మారుపేరు కారణం ఏంటంటే నేనే దానికి ఒక గుర్తింపు నేను ఇదే స్కూల్లో చదివాను ఇదే స్కూల్లో పెరిగాను ఎదిగాను డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్ పెడుతున్నారు అలా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వెళ్తున్నాయి నాకు తెలిసి కొన్ని రోజుల్లో కొన్ని సంవత్సరాలు ఒలింపిక్స్ లో కూడా యోగా అనేది ఒకటి వచ్చిందేమో అని బలంగా మేము నమ్ముతున్నాము కాబట్టి మీరందరూ కూడా దాని ఏదో క్రికెట్ అయితే ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో యోగా కూడా మీరు అంతే ఇంట్రెస్ట్ చూపిస్తే అవకాశాలు కూడా మంచి అనమాట ఏదో టైం వేస్ట్ ప్రాసెస్ అనుకో మాకండి మీ హెల్త్ మీ ఫిజిక్ మీ ఫిట్నెస్ తో పాటు మీకు ఏదో ఒకటి ఒకవేళ మీరు ఉన్నత ప్రతిభ దాంట్లో చూపించినట్లయితే గురువులు లేకపోతే ఉపాధ్యాయులు మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తించి మంచి కాంపిటీషన్స్ లో మిమ్మల్ని ఇచ్చేయడం వల్ల దాని ద్వారా జాబ్లు అయితేనేమి మంచి గుర్తింపు అయితేనేమి ఇండియాకి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ వాటికి మంచి మెడల్స్ మీ ద్వారా వస్తే దానికంటే ఆనందం ఇంకేం ఉండదు మీరందరూ కూడా గురువు గారు ఈ రోజు చూపించే ఆసనాలు ఈ ఒక్క రోజుతోనే కాదు ప్రతి రోజు మీ ఇంట్లో కూడా ఐదు పది నిమిషాల్లో చేసే ఆసనాలు కూడా గురువు గారు చూద్దారని నేను అనుకుంటున్నాను అవి కూడా మీరు ప్రతి రోజు ప్రాక్టీస్ చేసినట్లయితే మంచి హెల్తీ లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది మీరే కాదు ఇప్పుడున్న ఇక్కడ ఒక యాభై మందో వంద మందో మీరింటికెళ్లి మీ ఇంట్లో మీ సిబ్లింగ్స్ అంటే మీ అక్క చెల్లెలు లేకపోతే అన్న తమ్ములకి లేకపోతే మీ నాన్నగారికి మీ ఇంట్లో మీ అమ్మమ్మలు నాయనమ్మలు వాళ్ళకు కూడా నేర్పించవచ్చు చిన్న చిన్న ఆసనాలు ఓకే ప్రతి ఒక్కరు నేను చెప్పేది చేస్తూ ఉండండి ఓకే రైట్ ఆఫ్ లెఫ్ట్ ఓకే నెక్స్ట్ సర్కిల్ గా సర్కిల్ గా రౌండ్ గా సర్కిల్ చూద్దాం అది రైట్ నుంచి సర్కిల్ త్రీ టైమ్ సర్కిల్ డౌన్ చేసి ఇక్కడ బుధుతూ మళ్ళీ సర్కిల్ చేయాలి వన్ స్లోగా టూ త్రీ మళ్ళీ రివర్స్ స్లోగా ఆపోజిట్ సర్కిల్ వన్ టూ త్రీ One, 둘, 셋, 넷, 다섯, 일곱, 여섯, 일곱, 여덟, 아홉, 둘, 5 శ్వాస తీసుకోండి <laughs> <laughs>